మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామానికి మీ అందరికీ వందనాలు, శుభాలు. అందరూ బాగున్నారమ్మా? దేవాదేవుడు మరి యొక్క నూతన దినం దయచేసిన దేవాదేవునికి వందనాలు చెల్లించుకుంటూ ఈ దినపు వాగ్దానం ధ్యానించుకుని ప్రార్థన చేసుకుని మన పనులు ప్రారంభించుకుందాం. ఈ దినపు వాగ్దానం, యెహోవా నువ్వు చేసిన దానికి ప్రతిఫలమిచ్చును. రూతు గ్రంథము 2వ అధ్యాయం 12వ వచనంలో ఈ మాట రాయబడింది. నువ్వు చేసిన దానికి దేవుడు ప్రతిఫలం ఇచ్చును అని రాయబడింది మాట. మరి రూతుని గురించి మాట్లాడుతున్నాడు. ఎందుకంటే రూతు తన భర్త చనిపోయినప్పుడు మరి అత్తతోనే వచ్చేస్తా ఉంటుంది. నయోమితో వచ్చేసినప్పుడు మరి నయోమి అంటదయ్యా నువ్వు వెళ్ళిపో, నేను వెళ్ళిపోతాను మా ఊరికని, మరి బెత్లెహేం వెళ్ళిపోతానని చెప్పినప్పుడు మరి రూతు కూడా మరి అత్తతోనే వస్తారు. నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడని చెప్తున్నమాట. 11వ వచనం చూడండి. నీవు నీ తల్లిదండ్రులను నీ జన్మభూమిని విడిచి ఇంతకు ముందు నువ్వు ఎరగని జనునద్దకు వచ్చితివి, యెహోవా నువ్వు చేసిన ప్రతిఫలం ఇచ్చిన. ఎందుకంటే తల్లిని తండ్రిని జన్మభూమిని ఇంతకు ముందు ఎరగని ఎప్పుడూ చూడని జనం దగ్గరకు వచ్చావు కాబట్టి, ఎందుకంటే నీ అత్త ఒంటరిగా ఉంటుంది కాబట్టి ఆమెకు తోడుగా ఉండాలని ఈమె నిర్ణయం తీసుకుంది రూతు గారు. మరి పెద్ద కోళ్ళు అయితే ఆమె వెళ్ళిపోయింది, ఓర్బా వెళ్ళిపోయింది. కానీ ఏమవుతే నీ జనమే నా జన్మ అంటూ వచ్చి నీ దేవుడు నా దేవుడిని వచ్చి ఆ అత్తగారు తోడుగా ఉంటుంది. ఒంటరి అయిపోయింది ఆ జీవితానికి తోడు అయినందుకు మరి దేవుడు ఏమంటున్నాడు, ప్రతిఫలం ఇస్తాడు. నువ్వు చేసిన దానికి దేవుడు, మనం ఏ పని చేసినా ప్రతిఫలం దేవుని దగ్గర కోరుకోవాలి తప్ప మనుషుల దగ్గర కోరుకోకూడదు. మనం ఈ దినాన్ని ఎవరికైనా ఏదైనా సహాయం చేస్తే సహాయానికి ప్రతి సహాయం వాళ్ళని ఆశించకూడదు, కానీ దేవుణ్ణి ఆశించాలి మనం. రూతు అదే చేస్తుంది. ఏంటంటే ప్రతిఫలంగా తన అత్త దగ్గర ఏదో కోరుకోవట్లేదు, దేవుడి దగ్గర కోరుకో. అందుకే యెహోవా నువ్వు చేసిన ప్రతిఫలం అంటే నీ తల్లిని తండ్రిని విడిచిపెట్టి నీ ఎరగని జనానికి వచ్చి నీ అత్తను ఉంటున్నా చూడు, ఆమె పోషణకర్తగా నువ్వు ఉంటున్నా చూడు, దాన్ని బట్టి దేవుడు నీకు ప్రతిఫలం ఇస్తా అంటున్నాడు దేవుడు. అది తప్ప ఆమె దగ్గరికి వచ్చింది కాబట్టి చుట్టుపక్కల ప్రతిఫలం దేవుని ప్రతిఫలం కోరుకోలు. ఎప్పుడు కూడా మనం చేసిన ప్రతి పని కూడా దేవాదేవుడు ప్రతిఫలం దయచేసినప్పుడు అది దీవెనకరంగా ఆశీర్వాదం. ఆ యొక్క ప్రతిఫలం ఎలాగుందంటే రూతు జీవితంలో గొప్ప మేలు చేసింది. ఏ ఏ చేలో అయితే పరగేరుకుందో ఆ చేను యజమాని పెళ్లి చేసుకునే కృప దేవాదేవుడు దయచే ఆ చేను యజమానులు ఆ చేను వారసురాలుగా చేసేసి అది ఆ వారసురాలుగా చేశాడు దేవుడు. ఎందుకంటే దేవుడికి ఏది అసాధ్యం లేదు, సమస్తము సాధ్యమే. అందుకే ప్రభు అంటున్నాడు, నువ్వు చేసిన దానికి ప్రతిఫలము దేవుడు ఇస్తాడని ఇక్కడ మాట. ఎందుకంటే తల్లిని తండ్రిని విడిచిపెట్టి తన తను ఎరుగని జనం దగ్గరకు వచ్చి ఆ ఊర్లో ఉంటుంది కాబట్టి దేవుడు తగిన కాలం ప్రతిఫలం ఇస్తాడు. కాబట్టి మీరందరూ కూడా అటు ఇదిగా ప్రతిఫలం దేవుని దగ్గర ఆశించాలి. ఏదైనా ఎవరికైనా మనం సహాయం చేసినప్పుడు దేవాదేవుడి ప్రతిఫలం చూసి మన దేవుడు చూచుచున్న దేవుడు కాబట్టి ఆయనే మన ప్రతిఫలం దయచేయను గాక. అటువంటి కృపాధన్యత మీ అందరికీ దయచేయను గాక. ఈ యొక్క వాగ్దానం ప్రార్థించండి, దేవుడు మీకు ప్రతిఫలం ఇచ్చును గాక. ఆమేన్. ప్రార్థిస్తాను మీరు మీ కొరకు, మీరు కూడా నా ప్రార్థన. జీవాధిపతి యేసు ప్రభా పరిశుద్ధుడా, కృపగలవాడ, కనికరం గల తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. మరి యొక్క నూతన దినం దయచేసినందుకు కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం. ఈ దినమంతా నీ రెక్కల చాటును భద్రపరచండి, కాచి కాపాడండి. మేము చేస్తున్న మా చేతి పనులు మమ్మల్ని దీవించండి. మా యజమానుని తోటి పనివారిని దీవించండి. మా రెక్కల కష్టార్జితాన్ని ఆశ్రయించండి. మా కష్టార్జితం వ్యర్థంగా పోకుండా సహాయం చేయండి. అయ్యా, మా కష్టార్జితం తాగుడు, పేకని వ్యసనాలు పోకుండా సహాయం చేయండి. అప్పులు బంధకాలను విడుదల దాచండి. కుటుంబాల్లో సంతోషం, సమాధానం దాచండి. ఆర్థిక ఇబ్బందులను దూరపరచండి. అయ్యా, నీకు స్తోత్రాలు, వందనాలు చెల్లించుకుంటున్నాం. ఇంకను గర్భాలను గర్భాలు తెరవండి. గర్భాలు వచ్చి నార్మల్ వచ్చిన సహాయం చేయండి ప్రభావ, మీకు వందనాలు. సొంత గృహాలను సొంత గృహాలు కట్టుకునే కృప దయచేయమని అడుగుతున్నాను తండ్రి, మీకు వందనాలు. వివాహాలు జరగాలి, వివాహాలు జరిగేలా సహాయం చేయండి ప్రభావ, మీకు స్తోత్రాలు, వందనాలు చెల్లించుకుంటున్నాం. చదువుకుని ఖాళీ ఉన్న బిడ్డలకు మంచి ఉద్యోగాలు దయచేయండి. చదువుకున్న బిడ్డలకు మంచి చదువులు చదువుకునే జ్ఞానం బిడ్డలకు దయచేయమని అడుగుతున్నాను తండ్రి. ఎవరైనా బలహీనంగా ఉన్న బిడ్డలు ముట్టండి, స్వస్థపరచండి. హాస్పిటల్ ఐసీయూలో బిడ్డలు ముట్టండి, స్వస్థపరచండి. షుగరు, బీపీ, గ్యాస్ నొప్పులు, మోకాలు, నడు థైరాయిడ్స్తో బాధ విడుదల దయచేసి కృప చూపించమని అడుగుతున్నాను తండ్రి, నీకు వందనాలు. ఈరోజు పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకున్న బిడ్డలు కూడా దీవించి ఆశ్రయించి కృప చూపించి ఈ దినమంతా నీ రెక్కలు చండి. బిడ్డలందరినీ భద్రపరిచి దాచి కాచి కాపాడమని మీకే మహిమాఘనత ప్రభావములు పొందుకుని యేసు పరిశుద్ధ అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. వందనాలమ్మ, వందనాలు. ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాన్ని బహుగా దీవించి ఆశ్రయించును గాక. వందనాలు. ఆమేన్.
ప్రభు నామంలో ఈ వీడియో వీక్షించిన ప్రతి ఒక్కరికి జీసస్ స్వస్థత ప్రార్థనా మందిరం వారి ప్రత్యేక వందనాలు తెలియజేసుకుంటున్నాము. మరి ఇంకెన్నో సందేశాలు, వీడియోలు, సంఘ కార్యక్రమాలు మీకు అందుబాటులోకి రావడానికి పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసి బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయాల్సిందిగా కోరుకుంటున్నామండి.